అప్పులు పుట్టట్లే, స్వీయ నియంత్రణే దీనికి పరిష్కారం, బాధ్యతగా వ్యవహరించండి ఉద్యోగ సంఘాల నాయకులారా. రాష్ట్ర ప్రభుత్వం మన కుటుంబం, కుటుంబ పరువును బజార్న వే పడేయొద్దు. Zee awards two thousand twenty five కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పు పుట్టడం లేదని, ఆదుకోవాల్సిన కేంద్రం సహాయం అందించడం లేదని, బ్యాంకర్లు కూడా మొహం చాటేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ సంఘాల నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం మన కుటుంబం, కుటుంబ పరువును బజారున పడేయొద్దు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది. నన్ను కోసిన వచ్చిన ఆదాయానికి మించి నేను ఏమీ చేయలేను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆర్థిక విధ్వంసం చేసిన వ్యక్తి ఇప్పుడు ఫామ్ హౌస్లో హాయిగా పడుకున్నారు. వాస్తవం, కేసీఆర్ గారు ఒక నెల రోజులే లాక్డౌన్ పెట్టి ఎన్నో ప్రభుత్వ భూములు ఏలంపాట్లు అమ్మేసిండు కేసీఆర్ గారు. ఈరోజు ఆయన ఓడిపోయిండు, పది సంవత్సరాలు పరిపాలించిండు, ఓడిపోయిండు, సంపద మొత్తం దోచుకుపోయిండు. కాళేశ్వరం పేరు చెప్పిండు, ఇక పథకాల పేరు చెప్పిండు, ఇక కోటాను కోట్లు, అరే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా పది లక్షల కోట్ల రూపాయల అప్పులుగా మార్చిండు కేసీఆర్ గారు. వాస్తవం, ఇవాళ అప్పులు చేసిండు, విధ్వంసం చేసి ఇప్పుడు ఫామ్ హౌస్లో పడుకున్నాడు హాయిగా. ఉద్యోగ సంఘాల నాయకులారా, ఇప్పుడు కావాల్సింది సమరం కాదు, సమయస్ఫూర్తి, సంయమనం పాటించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. వాస్తవానికి ఉద్యోగులారా, రిటైర్మెంట్ అయ్యేటోళ్ళు కానీ ఇప్పుడు కొనసాగే వాళ్ళు కానీ ఆలోచన చేయండి. ఎందుకంటే కేసీఆర్ గారు దొర పోకడపోయిండు, దొర పరిపాలన చేసిండు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది పేదలు, నిరుద్యోగులు, ఉద్యోగం చేసే వాళ్ళకి జీతం పెరగలేదు. ఆ పదేళ్లలో నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, రిటైర్మెంట్ వాడు రిటైర్మెంట్ కాలేదు. కాబట్టి ప్రజలారా, వాస్తవం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన వ్యక్తి ఇప్పుడు ఫామ్ హౌస్లో నిద్రపోతున్నాడు. వాస్తవం ఇది. సమ్మె చేయొద్దు, ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, సమస్యలను ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్. చూడండి ఆర్టీసీ కార్మికులారా, వీళ్ళు ఎంతో ఓపికతోటి మీకు చెప్తున్నారు. ఇదివరకు కేసీఆర్ ఇట్లా ఓపికతో చెప్పలే. ఏం చేసుకుంటారో చేసుకోపోరి అని అంటే మీరు నెల రోజులు నలభై రోజులు సమ్మె చేస్తే ఒక్క రూపాయి కూడా మీకు రాలే. ఆ కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకు ఒక్క రూపాయి కూడా రాలే ప్రజలారా, ఆర్టీసీ కార్మికులారా. పైగా నలభై రోజులు మీరు సెలవులు చేసిరు, స్ట్రైక్ చేసిరు, నెల జీతం బొక్క. కానీ ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మీరు ధర్నా చేస్తే మాత్రం ఇంకొంత ఆగమవుతుంది. కాబట్టి వీళ్ళు ఓపికతో చెప్తున్నారు, దొర పరిపాలన చెప్పట్లేరు, వాళ్ళు మంచిగా చెప్తున్నారు. ఉద్యోగం ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైనా సరే దయచేసి సమ్మెలు చేయకండి, ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. మన ఇల్లు మనం చూసుకుంటున్నాం కదా, మన ఇంట్లో ఎంత ఆర్థిక ఇబ్బంది ఉంటుందో ఆ రాష్ట్రం కూడా ఈరోజు అదే ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. దయచేసి ధర్నాలు బంద్ చేయండి, ఇలాగే కొనసాగించండి. రాష్ట్రం అప్పుల్లో ఉంది, కోలుకోవడానికి కొంత టైం పడుతుంది. జై.